కెప్టెన్సీ విషయంలో bumrah తన ఒపీనియన్ ఏంటో క్లియర్ కట్గా చెప్పేశాడు. ఫిట్నెస్ అండ్ ఫ్యూచర్ విషయంలో bumrah ఎంత క్లారిటీతో ఉన్నాడు అనేది ఈ మాటలను బట్టి అర్థమైపోతుంది. 5 టెస్టుల సిరీస్ జరుగుతున్నప్పుడు 3 కంటే ఎక్కువ మ్యాచ్లు నేను ఆడలేను అని నాకు అర్థమవుతూ ఉన్నప్పుడు టీమ్ ఫ్యూచర్ని నేను రిస్క్లో పెట్టలేను, అందుకోసమే నాకు కెప్టెన్సీ వద్దు అని నేనే బీసీసీఐకి చెప్పేశాను అని bumrah అసలు విషయాన్ని బయటపెట్టాడు.
The BCCI was looking at me at leadership, but then I had to say no, that it's not fair.
గత నెల 15 రోజులుగా కెప్టెన్సీ విషయంలో ఏం జరిగింది అనే సస్పెన్స్కి bumrah చెప్పిన ఈ మాటలతో కర్టెన్ పడిపోయింది.
I love cricket more than captaincy.
పైగా బుమ్రాకున్న క్లారిటీ చూస్తే ఇంత ఎఫెక్టివ్ థింకింగ్ ఉంది కాబట్టే ఇలాంటి హై స్టాండర్డ్ బౌలర్ bumrah అని ఇప్పుడు అందరూ చీర్ చేస్తూ ఉన్నారు. ఇంత క్లియర్ కట్ క్లారిటీ ఉంది కాబట్టే అంత హై స్టాండర్డ్ బౌలర్ అయ్యాడు bumrah అని ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటూ ఉన్నారు.